ఓరి వారి మధ్యలో ఎందుకు తిరుగుతారు భయ్?
కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తంలో 48 లక్షల ఇళ్లు దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కట్టారు.
మొట్టమొదటిసారిగా చేస్తున్నారు. ఇది నిజంగా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్. అలాగే నిన్న ఆయన మీద అభిమానంతో ఆయన పుట్టినరోజు దాదాపుగా 34,000 యూనిట్లు బ్లడ్ ఇవ్వడం కూడా ఒక గొప్ప సంగతి. ఇటువంటివే కాకుండా ఆయన అమ్మఒడి ద్వారా కానీ, ఆసరా పథకం ద్వారా కానీ, రైతు బంధు కార్యక్రమం కానీ, రైతు బీమా కార్యక్రమం, ఇట్లా ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అనతి కాలంలోనే ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినటువంటి నవరత్నాల్లో కేవలం 1.5 సంవత్సరంలో పూర్తి చేసి 1.5 సంవత్సరంలో 25 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం అనేది ఇది నిజంగా ఒక సువర్ణ అధ్యాయం దేశంలో. కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు మా నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి భారీ విగ్రహానికి మేము ఈరోజు పాలాభిషేకం, పూలాభిషేకం చేశాం. ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన చేస్తున్న దానికి ఇటువంటి మేము ఎన్ని చేసినా కూడా చాలా తక్కువ అవుతుంది. ఉడతాభక్తిగా ఈరోజు మేము ఈ కార్యక్రమం చేపట్టాం. పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ ఈ రాబోయే క్రిస్మస్, అలాగే నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.